Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. వీటిని గూర్చి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధముగా ఉన్నాను. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సేవక, ఈరోజు నీవు నీ సేవ విషయంలో ఎలా ఉన్నావు? సేవకుల విషయమై ప్రత్యేకంగా ఈరోజు కొన్ని విషయాలు ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి సేవకుడైన నీవు ఈరోజు ఎలా ఉన్నావని ఒక్కసారి ఆలోచించాల్సిన సమయం. అంతేకాదు, నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన సమయం. నీ సేవ విషయంలో నువ్వు ఎలా ఉన్నావు? ప్రభు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘమును నీకు అప్పగించితే అసలు నీవేం చేస్తున్నావు? నీ సంఘమును నీవు కంటికి రెప్పలా కాయాలని నీకు తెలుసా? విశ్వాసులను అనునిత్యము గమనిస్తూ వారికి బోధిస్తూ వారి పట్ల నీవు శ్రద్ధ కలిగి ఉండాలని నీకు అర్థమవుతుందా? వారికి ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తూ వారిని సరైన మార్గంలో నీవు నడిపిస్తున్నావా? లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన పేతురు 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయంలో ఈ విధంగా అంటున్నాడు. కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకుని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నను వీటిని గురించి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధముగా ఉన్నానని పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి సేవకుడైన నీవు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘం విషయంలో మరి నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలని ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ప్రియ సేవక, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నిన్ను బట్టే కదా నీ విశ్వాసులు అనుసరిస్తూ ఉంటారు. నీవు మరి నీ విశ్వాసులకి, నీ సంఘమునకు మాదిరిగా ఉన్నావా లేదా అని ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో, ఆలోచించు. ప్రభు నీకు సహాయం చేస్తారు. మరి ఈరోజు మరి అపొస్తలుడైన పేతురు వలె నీ సంఘం పట్ల నీకు శ్రద్ధ కలిగి ఉన్నావా? పరలోకం చేసే భక్తిని నీవు నీ విశ్వాసులకు నేర్పిస్తున్నావా? నిత్య రాజ్యంలో ప్రవేశం కోసం ఎలా జీవించాలి అన్న విషయాలను నువ్వు వారికి బోధిస్తూ ఉన్నావా? అనుదినము వారికి చెబుతూ ఉన్నావా? వాక్యానుసారమైన జీవితం ఎలా జీవించాలో వారికి నువ్వు చెప్పగలుగుతున్నావా? ఈ లోకము లోకాశల మీద విజయం ఎలా సాధించగలగాలి అని వారికి నువ్వు వివరించగలుగుతున్నావా? మొదటగా నీవు లోకము లోకాశల మీద విజయం కలిగి ఉండాలి. ఆ తర్వాత వాటిని గురించి నీ విశ్వాసులకు చెప్పగలగాలి. అంతేకాదు, నువ్వు చేసే ప్రతి పని కూడా నువ్వు ఏదైతే బోధ చేస్తున్నావో వారికి అది నువ్వు చేయగలగాలి. నువ్వు చేయగలిగి వాళ్ళకి చెప్పగలగాలి. కాబట్టి నువ్వు చేయగలుగుతున్నావా లేదా అనే విషయాన్ని కూడా ఒక్కసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. సేవక జాగ్రత్తగా ఉండాలి. నీ ఆత్మీయ స్థితి సరిగా ఉంటేనే నీ విశ్వాసులు కూడా నిన్ను బట్టి మరి ప్రభులు ఇంకా ఆత్మీయంగా ఎదగలుగుతారు. కాబట్టి విశ్వాసమందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను ఎలా కలిగి ఉండాలో సేవక చాలా జాగ్రత్తగా నీవు సంఘానికి వివరించగలగాలి. ఇవన్నీ నీవు కలిగి ఉండాలి. అంతేకాకుండా నీ సంఘస్థులకి బోధించాలి. ఆ విధంగా నీవు ఉంటేనే సంఘ కాపరిగా నీవు ప్రభు నీకు అప్పగించిన బాధ్యతను సరిగా నెరవేర్చగలుగుతావు. ఎందుకంటే ప్రభు తన స్వరక్తమిచ్చి కొన్న సంఘాన్ని నీకు అప్పగించారు. నిన్ను నమ్మి ప్రభు ఈ పని నీకు అప్పగించారు కనుక నమ్మకంగా ఉండు. ప్రభు పనిలో నమ్మకంగా చెయ్యి. ప్రభుకి ఇష్టడుగా నీవు ఉండాలి. అంతేకాదు, నీ సంఘం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. ప్రతి గొర్రె పట్ల నువ్వు శ్రద్ధ కలిగి ఉండాలి. 100 గొర్రెలు ఉన్నా సరే ఒక్క గొర్రె తప్పిపోతే ప్రభు మరి 99 నా దగ్గర ఉన్నాయి, ఒక్క గొర్రె తప్పిపోయింది, దాని దగ్గరికి వెళ్ళాలని వెతికి పట్టుకొచ్చినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవు కూడా ప్రతి గొర్రె పట్ల కూడా నువ్వు శ్రద్ధ కలిగి నీ సంఘాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సేవక, బహు జాగ్రత్తగా ఉండు. నీ సంఘం విషయంలో జాగ్రత్తగా ఉండి ప్రభువుకి లెక్క అప్పచెప్పుకోవాలన్న విషయం గమనించు. ఆమేన్.